అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీకృష్ణ సందేశంలో మనం చూడబోయేది, మీ ప్రేమను ఇలా చూపించండి, ప్రాణం పోయినా మీ అనుకున్న బంధం ఎప్పటికీ వదిలిపోరు. కావాలని కష్టాలు సృష్టించేవారు అందా ఉంటారు. ప్రతి చోట నీ యొక్క తెలివిని కానీ, నీ యొక్క సమయస్ఫూర్తిని కానీ, నీ ధైర్యాన్ని, ఇవి మాత్రమే నిన్ను కాపాడతాయి అని గుర్తుంచుకో. నువ్వు నిజంగా ప్రేమిస్తే ప్రపంచంలో ఎంతమంది ఉన్నా సరే నువ్వు ప్రేమించిన వ్యక్తి నీకు అందంగానే కనిపిస్తారు. ఎందుకంటే వారే నీ ప్రపంచం కాబట్టి. నిజమే కదా? నిన్ను చేసిన తప్పుల గురించి భయపడేవాడు రేపటికి పోరాడలేడు. నేడు పోరాడలేనివాడు రేపు అసలు గెలవలేడు. భయాన్ని వదిలేయాలి. ఇక భయం పోవాలంటే పోరాడి తీరాల్సిందే. ఈ లోకంలో నటించే వాళ్ళు ప్రశాంతంగానే ఉన్నారు. కానీ నటించడం రాక ప్రేమ అభిమానాలు పెంచుకున్న వాళ్ళు మాత్రం పిచ్చివాళ్ళుగా బాధపడి మారిపోతున్నారు. ఇక ఇదే సమాజంలో జరుగుతున్న నగ్న సత్యం. అవసరాలన్నీ తీరిపోయాక చేసిన మంచిని మర్చిపోయి కీడు తలపెట్టాలని చూస్తే కాలం అనేది ఎప్పటికీ కూడా అస్సలు సహించదు. ధర్మం ఊరుకోదు. జీవితాంతం మర్చిపోలేని గుణపాఠాన్ని తప్పకుండా నేర్పిస్తుంది. ఉప్పును కూరలో వేస్తే రుచి పెరుగుతుంది. రుచినిస్తుంది కదా అని పాలల్లో వేసామా అంటే అవి పనికి రాకుండా పోతాయి. పదార్థాన్ని బట్టి అలాగే పనిని బట్టి ప్రాముఖ్యత అనేది ఉంటుంది. కాబట్టి నువ్వు ఎంత గొప్పవాడివైనా సరే నీ అవసరం లేని దగ్గర మౌనంగా ఉన్నప్పుడే నీ విలువ గౌరవం అనేది మరింత పెరుగుతుంది అని తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా ఇతరులు జాడిపడేలా బతకూడదు, అసూయపడేలా బ్రతకాలి. కాబట్టి అసూయపడేలా బ్రతకటానికి ఏం చేయాలో చెయ్యి. మాట అనేది నిచ్చెన లాంటిది, పైకి తీసుకువెళ్ళగలదు, అలాగే తిరిగి రాలేని అధోపాతాళానికి పడవేయగలదు. కాబట్టి మాటని పదును వాడుకోవాలి. కొందరికి మనం ఎలా ఉన్నా కష్టమే. మనం బాగుంటే కుళ్ళుకొని చచ్చిపోతారు, అలాగే చెడిపోతే ఊరంతా చాటింపు వేస్తారు. అలాంటి వారికి దూరంగా ఉండాలి. మార్పు నిన్ను గమ్యం వైపు అడుగులు వేయిస్తే ఇక ఓర్పు నిన్ను గెలుపు దగ్గరికి చేరవేస్తుంది. ప్రతి విషయం గురించి తెలుసుకునేలా చేసేది జ్ఞానం. ఎంతవరకు గుర్తుంచుకోవాలో అంతవరకు గుర్తుంచుకోవాలి, మిగతాది వదిలేయాలి. అదే తెలివైన వివేకం. వివేకం లేని మనిషి జ్ఞానం వ్యర్థం.
ఆశించి జీవించే వ్యక్తులలో నటన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏమీ ఆశించకుండా జీవించే వ్యక్తుల్లో ఆత్మీయత ఎక్కువగా ఉంటుంది. ఉదయం లేవగానే నిన్ను నువ్వు చేసిన తప్పుల గురించి ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. మళ్ళీ ఆ తప్పులేంటి అని నీవు చేయకుండా ఉండాలి. కోపం అనేది నీ నీడ లాంటిది. నీడతో పోరాడి ఎవ్వరూ గెలవగలరు. తన గురించి బాధపడమని ఏ గతం కూడా అసలు చెప్పదు. అలాగే తన గురించి భయపడమని ఏ భవిష్యత్తు కూడా అడగదు. తనకు యొక్క కళ్ళు చెవుల కంటే కూడా నాలుకకు ఎక్కువ విశ్రాంతినిచ్చేవాడు అందరికంటే ఎక్కువ ప్రశాంతంగా ఉంటాడు. మధ్యతరగతి మనిషి ఎలా ఉంటాడో తెలుసా? ఒకరిని చేయి చాచి అడగలేడు, ఒకరు చేయి చాపితే కాదనలేడు. ఇదే మధ్యతరగతి వారి మనస్తత్వం. ఈ భూమి మీద జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు ఎంత చెప్పండి? ఒక్కసారి మీరే ఆలోచించండి. కాబట్టి ధైర్యంగా ఉండాలి. మనిషి ఎంత మేధావి అయినా కూడా మరుక్షణం ఏం జరుగుతుందో తెలియని అజ్ఞాని. చేద్దామా వద్దా, చేస్తే ఏమవుతుందో, చేయకపోతే ఏమవుతుందో, ఎవరైనా ఏమైనా అనుకుంటారో అని వందలాది అనుమానాల మధ్య ఉండిపోయే కంటే ఏదో ఒకటి అవుతుంది, ఏం చేయాలి అనుకుంటున్నారో అది చేయండి. ఒకవేళ నువ్వు అనుకున్న దాంట్లో గెలిస్తే ఆనందం వస్తుంది, ఒకవేళ ఓడిపోతే అనుభవం వస్తుంది. అసలు ఏమీ చేయకుండా చెయ్యాలి చెయ్యాలి అనుకుంటూ పోతే కాలం మాత్రమే వృధా అవుతుంది, ఖాళీ చేతులు తప్ప ఏమీ మిగలదు. జీవితంలో ఎన్నో పరీక్షలు ఎదురవుతున్నాయి. మరింత గొప్పగా నీకోసం ఏదో ఒక అద్భుతం ఉంది అని ఎదురు చూస్తుంది అని అర్థం. శక్తిని మించిన అడ్డంకులను దాటాల్సి వస్తుంది అంటే నువ్వు మరింత బలవంతుడిగా తయారవుతున్నావు అని అర్థం. ప్రతి ప్రయత్నం ఫలించాలన్నది నీ ఆశ కావచ్చు, కానీ ఫలించాల్సిన ప్రయత్నం నీకు తెలియకుండానే నీ నుండి మొదలవుతుంది. సమయం, సందర్భం, అలాగే శుభముహూర్తాలు అక్కర్లేని ఒక్క క్షణం చాలు నీ ఊహలన్నీ నిజం కావడానికి. అందుకే ఊరికే ఉండిపోకుండా ప్రతి క్షణం స్పృహల్లో ఉండు. నీ జేబులో డబ్బులు ఉన్నప్పుడు నీ కళ్ళు మూసుకుపోతే, జేబు ఖాళీ అయిన తర్వాత దారులన్నీ కూడా మూసుకుపోతాయి. చిల్లర సవడిలో పడి రేపన్న రోజును మర్చిపోవద్దు. జీవితం ఒక్క రోజుతోనే, ఒక నెలతోనో, ఒక సంవత్సరంతోనే ఆగిపోదు. సుదీర్ఘ ప్రయాణం చేయాల్సిందే.
కాబట్టి గుర్తుంచుకోవాలి, జీవితం మనకు అన్నీ నేర్పిస్తుందని. కింద పడడం, దెబ్బ తినడం అన్నీ నేర్పిస్తుంది. అయినా పడడం అంటే ఓడిపోవడం కాదు, దెబ్బ తినడం అంటే అలాగే ఉండిపోవడం కాదు. నువ్వు దెబ్బ తిన్నది అక్కడే ఉండిపోవటానికి అసలే కాదు. లేచి నడవడం కాదు, ఈసారి పరిగెత్తాలి. పరిగెత్తితే మళ్ళీ పడిపోతామన్న భయం వదిలేసి పరిగెత్తాలి. కింద పడినా మళ్ళీ లేవాలి. ఆ లేవడం తెలుసుకోవాలి. ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా ఈసారి నీ పరుగును మాత్రం అస్సలు ఆపద్దు మిత్రమా. ధైర్యంగా ఉండు. నాకు ఒక్కడికే ఎందుకు ఇలా జరుగుతుంది అని నీ మీద నువ్వే ద్వేషాన్ని పెంచుకోవద్దు. 1,00,000 రూపాయలు సంపాదిస్తూ ఒక్క క్షణం కూడా ఇంట్లో కూర్చోలేకపోతున్నా మనుషుల్ని చూడు. 100 కోట్ల రూపాయల ఆస్తి ఉండి కూడా స్థిమితంగా కూర్చొని 4 మెతుకులు తినలేని వాడి దౌర్భాగ్యం చూడు. ఎప్పుడూ వ్యామోహంలో బతుకుతూ లేని దానికోసం ఏడుస్తూ కూర్చొని ఉన్న ఆనందాన్ని గుర్తించలేని మనుషుల్ని చూడు. నీకేం తక్కువ? నెలకు ఇంత సంపాదన, నువ్వు నీ కుటుంబం, ఇంతకంటే ఏ ఆస్తి ఉంటుంది చెప్పు? హాయిగా ఉండు మిత్రమా. నీకు రావాల్సింది నిన్ను వెతుక్కుంటూ వచ్చి తీరుతుంది, వడ్డీతో సహా నీకు చేరుతుంది. కాబట్టి నీది కానిది నీది కాదు అని గుర్తుంచుకో. ఇకపై ప్రశాంతంగా ఉండు, ధైర్యంగా ఉండు. జీవితంలో సాధించడానికి నీ వంతు కృషి చేస్తూ ఉండు. గెలుపు తప్పక నిన్ను వరుస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ. ఇన్ని శ్రీకృష్ణ సందేశాల్లో మీకు ఏ సందేశం నచ్చిందో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.